మనం వీడియోలో మాట్లాడుకున్నది మర్యాద మనీష్ గురించి. సో ఎందుకంటే స్టార్టింగ్ లో తన పైన చాలా మందికి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, ఇంక్లూడింగ్ జ్యూరీ మెంబర్స్ అలానే శ్రీముఖి. బట్ మర్యాద మనీష్ రాను రాను ఇచ్చే టాస్క్లలో తన పర్ఫార్మెన్స్ చూపించుకోవడంలో ఫెయిల్ అవుతూనే తన క్యారెక్టర్ కూడా రూడ్ గా ఉంటున్నట్టయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ రోజు ఎపిసోడ్ చూడండి, నిన్నటి ఎపిసోడ్ చూడండి, సో అంత ముందుకు బిఫోర్ డే ఎపిసోడ్ కూడా చూడండి. అభిజిత్ చాలా హోప్స్ పెట్టుకున్నాడు ఇక్కడ మర్యాద మనీష్ పైన. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ అనేది మేము చేయకపోవచ్చు, బట్ నేనంటూ నాకు తెలుసు అన్నట్టు తను మంచి క్లారిటీతో చెప్పిన అనమాట. సో ఆ చెప్పిన విధానానికి ఇక్కడ అభిజిత్ అయితే ఫిదా అయిపోయి ఉండే. సో అందుకనే ప్రతిసారి దాని టాస్క్ ఇచ్చినప్పుడు కూడా అభిజిత్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తుండే. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ ని ఇక్కడ మనీష్ మర్యాద ఎక్కడ కూడా రీచ్ అవ్వట్లేదు. సో ఎందుకని కూడా మనం చెప్తాం, బాక్స్ లో వీళ్ళకు కళ్ళకు గంతలు కట్టి సో 9 మెంబర్స్ వస్తే టీమ్ లీడర్, లేకపోతే ఫస్ట్ లాస్ట్ వచ్చిన వాళ్ళు గేమ్ నుంచి అవుట్ అని చెప్పేసి. సో అక్కడ ఇచ్చినప్పుడు కూడా మనోడు ఆ లేచిన టైం అనేది అభిజిత్ కి నచ్చలేదు. సేమ్ టైం వీళ్ళు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేకపోయారు. నీ దగ్గర నుంచి ఇలాంటి ఆట అనేది మేము ఎక్స్పెక్ట్ చేయట్లేము, ఏంది నీకేమైపోతుంది, అసలు నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి కూడా మనోళ్ళు అంటే వీళ్ళందరూ సీరియస్ అయిపోయారు. నాకు అనిపించింది అప్పుడు. అంటే ఇక్కడ జడ్జెస్ కి అయితేనేమి శ్రీముఖి అయితేనేమి మేబీ వీళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం మర్యాద మనీష్ పైన ఉందా, లేకుంటే మిగతా 14 మెంబర్స్ అనేవారు ఇక్కడ గేమ్ ఆడటానికి రాలేదు అనిపించేసి ఉండే. కాకపోతే వాళ్ళు అంతలా ఎక్స్పెక్టేషన్స్ ఇక్కడ మర్యాద మనీష్ పైన పెట్టుకుంటే మర్యాద మనీష్ ఏం చేస్తుండు, లేదు మీరు ఏమన్నా నా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి, ఒక సినిమా ఉండే నాకు రాదు అనిత నాకు రాదు అన్నట్టు నీకు వచ్చు వచ్చు అని చెప్పేసి వీళ్ళు అన్నాడు, నాకు రాదు అనిత నాకు రాదు అనిత అని చెప్పేసి తను చెప్పు. ఇదే అయిపోతుంది ప్రజెంట్ మర్యాద మనీష్ గురించి. ఎస్పెషల్లీ ఈ రోజు ఎపిసోడ్ చూసినా కూడా సో ఇక్కడ బుద్ధి బలానికి సంబంధించిన ఒక టాస్క్ ఇచ్చిండు. సో మొత్తం 3 టీమ్స్ డివైడ్ అయిపోయినాయి. సో 3 టీమ్స్ డివైడ్ అయిపోయిన తర్వాతకి సో ప్రతి టీం నుంచి ఒకరు రావాలి, ఒక ప్రయత్నం చేసినాక సక్సెస్ అయితేనేమో పాయింట్ వస్తుంది, ఒక ఫెయిల్ అయినా కూడా టీం అనే వాళ్ళు బ్లాక్ అవుతారు వాళ్ళు. సో నెక్స్ట్ మిగతా 2 టీమ్స్ ఆడతాయి. ఒకవేళ వేరే టీం వాళ్ళు చెప్తే మళ్ళీ ఇక్కడ ఆల్టర్నేటివ్ వేరే పర్సన్ రావాలి, బట్ మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఒకటే పర్సన్ రావాలి. కాకపోతే తన టీమ్ లో చాలా మంది ఇక్కడ గ్రూప్ మెంబర్స్ ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఈక్వల్ అవకాశాలు ఇస్తే బాగుండే. సో ఫస్ట్ టాస్క్ లో తను గెలిచినంత మాత్రం ప్రతిసారి నేనే తోపు కాబట్టి నేను పోయి ఇక్కడ టాస్క్ ని గెలిపించాలి, గెలిచిన తర్వాతకి మా టీమ్ కి పేరు వస్తుంది అనుకుంటే తప్పు. ఎందుకంటే నీతో పాటు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఆట కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ నీ ఆట నీకెంత ఇంపార్టెంట్, నీ ఆటను చూసి ఇక్కడ ఆడియన్స్ ఓటింగ్ జరుగుతుంది అనేది ఎంత మ్యాటర్. సో మిగతా మెంబర్స్ నీ టీమ్ లో యాజ్ ఎ టేల్ గా నువ్వు ఉన్నవాడివి ఖచ్చితంగా నీకు అవకాశం తక్కువ వచ్చినా ఏం కాదు, బట్ నీతో పాటు ఉన్నటువంటి సభ్యులను ఎక్కడ కూడా తక్కువ చేయకుండా చూడాల్సిన బాధ్యత టీమ్ లీడర్ పైన ఉంటుంది అనమాట. ఎందుకంటే నాయకుడు అనేవాడే అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలి, అంతేగాని లేదు నేను నాయకుడు కాబట్టి నేనే ముందుంటా అంటే కరెక్ట్ కాదు. సో ఇక్కడ ఇదే మిస్ అయిపోయింది మర్యాద మనీష్ మ్యాటర్ లో. ప్రతిసారి నువ్వే తీసుకుంటున్న ఛాన్సెస్, అన్ని సార్లు పోతివి, ఎన్ని పాయింట్లు తీసుకొచ్చినావు ఇది చెప్పు. సో నెక్స్ట్ ఏంది, నెక్స్ట్ ఏమైనా మాట్లాడితే మాట్లాడు, బట్ ఇక్కడ నాకు ఆన్సర్ కావాలి చెప్పంటే మన దగ్గర ఆన్సర్ ఉండట్లేదు. ఎందుకంటే అక్కడ తను ఫెయిల్ అయిపోతున్నాడు. ఇక్కడ సేమ్ టైం జ్యూరీ మెంబర్స్ అలానే శ్రీముఖి ఈ 4 మెంబర్స్ కూడా అంటున్నారు నీ పైన ఇంత ఎక్స్పెక్టేషన్స్ మేము పెట్టుకుంటే నువ్వు ఇలా ఆడుతున్నావు ఏందని చెప్పేసి. అభిజిత్ అయితే ఇంకా చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయినట్టు నాకు అనిపించింది అనమాట పర్సనల్ గా. మరి మీరేమంటారో కింద కామెంట్ చేయండి, అలానే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి.